చిన్నారి పొన్నారి కిట్టయ్యా, నిన్నెవరు కొట్టారయ్యా? మమ్మీ నన్ను కొట్టింది డాడీ, మమ్మీ నన్ను కొట్టింది డాడీ. ఊరుకో మా నాన్న, మమ్మీ నిన్నెందుకు కొట్టిందో చెప్పురా కన్నా. ఎల్కేజీలో అమ్మాయికి లైటింగ్ కొట్టాను డాడీ. ఎల్కేజీలో అమ్మాయికి లైటింగ్ కొడితే ఎందుకు మమ్మీ కొట్టదురా కన్నా? ప్రేమకు లవ్ చేయడానికి వయసేంటి డాడీ? నా మాట విను డాడీ, నేనేంటి చేసిన తప్పు? చిన్నారి పొన్నారి కిట్టయ్యా, నిన్నెవరు కొట్టారయ్యా? మమ్మీ నన్ను కొట్టింది డాడీ.